దేవుని నామానికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేడు మనం ధ్యానించబోచున్నటువంటి లేఖన భాగము సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు ధ్యానం చేద్దాం. భక్తిహీనుల త్రోవను చేరకము, దుష్టుల మార్గమున నడువకము, దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోము. భక్తిహీనుల వీటిలో ఉన్నటువంటి కొన్ని అర్థాలను పరిశీలన చేద్దాం. భక్తిహీనులు అంటే భక్తి లేనటువంటి వారు, దేవుని పట్ల విశ్వాసం కానీ గౌరవం కానీ శ్రద్ధ కానీ లేనటువంటి వారిని భక్తిహీనులు అంటారు. దుష్టులు అంటే చెడ్డ మనస్సు కలిగినటువంటి వారు, దుర్మార్గులు, నీతి ధర్మాలకు విరుద్ధంగా ప్రవర్తించేటువంటి వారు దుష్టులు. త్రోవను చేరకము అంటే ఆ మార్గాన్ని అనుసరింపవద్దు, ఆ దారిలో పోవద్దు. మనం ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు మనకు చెప్పేటప్పుడు అవి హెచ్చరిక మాటలు లేదా సలహా ఇచ్చేవిగాను ఉంటాయి కదా, అలాగనమాట. ప్రవేశింపక అంటే లోపలకు వెళ్ళవద్దు, ఇది నిషేధింపబడినటువంటి స్థలము, నో ఎంట్రీ అని పెడతారు కదా బోర్డ్స్ కొన్ని దగ్గరలు చూస్తే, ప్రవేశింప ప్రవేశింపవద్దు. ప్రవేశిస్తే ఏం జరుగుతుంది? అపాయమే వాటిల్లుతుంది, అంతే కదా. అలాగే తప్పించుకొని తిరగటం అంటే ప్రమాదము లేదా కష్టాలు లేదా చెడు పరిస్థితులు వాటికి దూరంగా ఉండాలి అన్నటువంటి అర్థం. దాని నుండి తొలగిపోవాలి. దేని నుండి? ఈ యొక్క భక్తిహీనత నుండి కానీ దుష్టత్వం నుండి కానీ తొలగిపోవాలి. ఆ విషయాన్ని, ఆ ప్రదేశాన్ని, ఆ వ్యక్తిని వదిలి దూరం అవ్వాలి అన్నటువంటి అర్థాన్ని ఇస్తుంది. మరి ఈ దుష్టులు భక్తిహీనులు అన్నటువంటి ఇరు వ్యక్తుల యొక్క మనస్తత్వం లక్షణాలు ఎలాగుంటాయో చూద్దామా. రెఫరెన్సెస్ తీసే ఆ పరిస్థితి మనకి సమయం తక్కువ కాబట్టి మీరు రెఫరెన్సెస్ చూసుకోండి. రెఫరెన్సెస్ చెప్తాను, చదువుకోండి. భక్తిహీనుల యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే దేవుని భయము అనేది వీరికి ఉండదు, అంటే దేవుని ఆజ్ఞలను లెక్క చేయరు. రోమా రోమాపత్రిక మూడు పద్దెనిమిది వచనంలో వారి కన్నుల ఎదుట దేవుని భయం లేదు అన్నటువంటి మాట స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. అలాగే రెండవ లక్షణానికి వస్తే వాక్యాన్ని తిరస్కరించటం. భక్తిహీనులు ఏం చేస్తారు? వాక్యాన్ని తిరస్కరిస్తారనమాట. సత్యము విన్నా అంగీకరించరు. యెషయా గ్రంథము ఐదు ఇరవై నాలుగు వచనంలో దీనికి సంబంధించినటువంటి వచనము చూడవచ్చును. అలాగే మూడవ వచన మూడవ లక్షణానికి వస్తే స్వీయ హితానికి ప్రాధాన్యం ఇస్తారు. అంటే వారి యొక్క ఆలోచనలు, స్వంత ఆలోచనలకి, వారి యొక్క లాభాలకే ప్రాధాన్యత అనేది ఎక్కువగా కోరికలు, ఆశలు వీటితోనే ఉంటారనమాట. ఎక్కువగా ఇవ్వటం అనేది జరుగుతుంది. చిట్ట చివరికి ఏమవు అవుతుంది? వారి నాశనము వారికి అంతము అని మనము గ్రహించాలి. ఈ విషయానికి వస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ మాటని మనం చూడవచ్చును. నాలుగవ లక్షణానికి వస్తే పశ్చాత్తాపం అనేది వీరిలో ఉండదు. తప్పు చేసిన మనస్సు మార్చుకోరు. ఒకవేళ మనము పొరపాటు వలన లేదంటే అంటే తెలియక ఎవరు తప్పు చేయరు. కొన్ని పరిస్థితులు కనులు మూసుకుపోయి తప్పు చేస్తూ ఉంటాం. అలాంటి పరిస్థితుల తర్వాత కోలుకున్నాకైనా మేము తప్పు చేశాము అన్నటువంటి విషయాన్ని వీరు ఒప్పుకోరు. దావీదు గారు ఎప్పుడు కూడా ఆయన ఒక తప్పు చేశారంటే వెంటనే పశ్చాత్తాపడేవారు. అలాగూ మనము పశ్చాత్తాప హృదయం అనేది కలిగి ఉండాలి. అది కలిగి ఉండాలి అని అంటే దేవుని మాటలకు మన హృదయంలో స్థానం ఇవ్వాలి. అయితే పశ్చాత్తాపము, తప్పు చేసిన మనస్సు మార్చుకోరు. యిర్మీయాకు రాసినటువంటి యిర్మీయా గారు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనంలో పనికి వాలిన పనికి మాలిన మాటలందు వారు మాటలు మాట్లాడుకుంటూ ఉంటారన్నటువంటి మాట ఉంటుంది కదా. నేనేం చేసిన నేనేమి చేసి తిని అని చెప్పేసి దేవుని మీద తిరగబడతా మాట్లాడుతూ ఉంటారు అన్నట్టు సందర్భాన్ని ఆ ఒక్క వచనంలో చూస్తుంటాం అనమాట. ఐదవ లక్షణానికి వస్తే ఆధ్యాత్మిక అంధత్వము అనేది ఉంటుంది. అంటే దేవుని యొక్క మాటల యందు మనస్సు ఉంచరు. అసలు దేవుని మాటలనే వారి హృదయంలోనికి తీసుకోరనమాట. దేవుని యొక్క సత్యాన్ని వారు అంగీకరించరు. ఒకటే కొరింథీ రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో దీని గురించినటువంటి వివరణ ఉంటుంది. ఇలాగొస్తే మరి రెండవ వ్యక్తి ఇక్కడ ఉన్నారు, ఎవరు? దుష్టుడు. దుష్టుడు యొక్క లక్షణాలను కూడా పరిశీలన చేద్దాం. ఒకటి, కపట హృదయము కలిగి ఉంటాడు. అంటే బయట భక్తి చూపుతూ లోపల చెడు ఆలోచనలు చేస్తాడనమాట. దుష్టుడు ఎలాగుంటాడు? బయట భక్తి చూపిస్తాడు, లోపల చెడు ఆలోచనలు కలిగి ఉంటాయి. ఇప్పుడు కొన్ని చాలా వరకు న్యూస్లో చూస్తున్నాం, ఆ సేవకులు ఎలా చేశారు, ఈ సేవకులు ఎలా చేశారు, బయట భక్తి వేషాలు వేస్తున్నారు కదా, లోపల మరి పాపం చేస్తున్నారు కదా. ఇది పరిస్థితి. మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనం చూసుకుంటే అక్కడ పరిస్థితి అర్థమవుతుంది. రెండవ లక్షణం ఏంటి? అబద్ధం మాట్లాడటం. సత్యాన్ని వక్రీకరిస్తారనమాట. కొంతమంది సత్యాన్ని ఒప్పుకోరు, సత్యాన్ని తారుమారు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎప్పుడు కూడా తుప్పు పట్టనిది సత్యం. కీర్తన ఐదవ అధ్యాయం ఆరో వచనంలో ఈ మాటను మనము ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మూడవ లక్షణం ఏంటి? హింస మరియు క్రూరత్వం అనేది వీరిలో ఉంటుంది. హింసించటం, ఇతరులకు హాని చేయాలి అన్నటువంటి, వాళ్ళు హాని చేస్తున్నాం వారు బాధపడతారన్నటువంటి ఆలోచన ఉండదు, బాధ ఉండదు, అది క్రూరత్వము. హింసించాలన్నటువంటి తపన కలిగి ఉండడం అనేది దుష్టుని యొక్క లక్షణము. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో ఈ యొక్క మాటని చూసుకుంటాము. నాలుగవ మాట ఏంటి? నాలుగవ లక్షణము అసూయ మరియు ద్వేషం అనేది వీరిలో ఉంటుంది. ఇతరులకు ఇతరుల యొక్క అభివృద్ధి చేసి ఓర్వలేకపోవటం అనేది వీరిలో ఉంటుంది. అసూయకి ద్వేష ద్వేషానికి ఇదన్నమాట.
అసూయకి అసూయకి ద్వేషానికి మధ్యలో ఉన్నటువంటి పరిస్థితి, కొట్టుమిట్టాటలు ఆడుతూ ఉంటారనమాట. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటో వచనం చూసుకున్నట్టు అయితే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవి ఏవనగా అంటూ మొదలుపెట్టి మరి అక్కడ ఉన్నటువంటి శరీర కార్యాల గురించి మనం చాలాసార్లు చదువుకున్నాం కదా, అదంతా చదవండి. ఇవన్నీ లక్షణాలు మనలో ఉన్నట్లయితే దేవుని యొక్క ఆలోచనలకి వ్యతిరేకంగా ఉన్నామని, దేవుని యొక్క ఉద్దేశానికి వ్యతిరేకంగా ఉన్నామని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఐదవ లక్షణం చూసుకున్నట్లయితే దేవునికి విరోధంగా మాట్లాడటం లేదా దేవునికి విరోధంగా మారటం, ఇది అత్యధికమైనటువంటి ప్రమాదకరమైనటువంటి విషయం. దేవుని యొక్క మాట మనిషి జీవితాన్ని ఏ విధంగా కట్టాలి, దేవుని యొక్క మాటతో మనిషి ఏ విధంగా నడిపించబడాలి అన్నటువంటి విషయాన్ని చాలా చక్కగా మనకి వాక్యం ద్వారా దేవుడు బోధిస్తూనే ఉన్నాడు. అనేక మంది ప్రవక్తలు కానీ పెద్దలు కానీ దేవుని మాటని అంగీకరించినటువంటి వారు కానీ అనుభవించినటువంటి వారు కానీ వారి యొక్క అనుభవ సారాంశాలలో నుండి అనేకమైనటువంటి మంచి విషయాలను వారి అనుభవాలలో నుండి మనతో పంచుకున్నటువంటి విషయాన్ని మనము సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథంలో చాలా విషయాలను నేర్చుకుంటున్నాము. అయితే ఈ భక్తిహీనులు, ఈ దుష్టులు, ఈ ఇద్దరి లక్షణాలు మనలో ఎక్కడైనా ఉన్నాయేమో పరిశీలన చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా ఒక వచనాన్ని లేదా ఒక వ్యక్తిత్వాన్ని వాక్యంలో చూపిస్తున్నారంటే వారి లక్షణాలు ఇలాగ ఉంటాయి అన్నటువంటి విషయం ఉందనంటే ఆ లక్షణాలు ముందు మనలో ఎక్కడైనా ఉన్నాయేమో సరి చేసుకోవాలి అన్నటువంటి జ్ఞానము మనలో ఉండాలి. మనుషులకి దేవుడు బుద్ధినిచ్చాడు, మరి పశువులకైతే అది లేదు కదా. బుద్ధినిచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మంచి లక్షణాలతో కట్టబడాలి. దేవుని యొక్క మాటల చేత దేవుడు చూపించినటువంటి మార్గముల గుండా వెళుతూ దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు వెళ్ళాలి. దేవుడు ఉన్నాడు అన్నటువంటి నమ్మకము కలిగిన వాడే, దేవుడు చూస్తున్నాడు అన్నటువంటి నమ్మకము కలిగిన వాడే భయముతోనూ దేవుని యందు భక్తితోనూ కలిగి మరి పాపములో పడిపోకుండా, పాపము చేయకుండా హద్దుల్లో ఉంటూ ముందుకు వెళ్తారు అన్నటువంటి విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. మనము సాధన చేయాలి. ప్రతి మాటని దేవుని యొక్క మాటలు తీసుకుంటూ ప్రతి దినము సాధన చేయాలి. దేవుడి మాట అన్నాడు కదా, ఈ మాట గుండా నేను నడవాలి కదా, నడిస్తే నేను ఏ విధంగా మార్చబడతాను, నడిస్తే నేను ఏ విధంగా తీర్చిదిద్దబడతాను అన్నటువంటి విషయాన్ని ప్రతి క్షణం కూడా మనకి మనము సాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అందుకే మరి యెహోవా దేవుడు తన స్వరూపంలో తన పోలికలో దేవు మనిషిని సృజించుకుని ఉన్నాడు. ఆ మనిషి తన స్వకీయ లాభాల కోసమో స్వార్థము కోసమో ఆ యొక్క పరిస్థితులు గుండా వెళ్ళిపోకూడదు అని మనిషి తనలాగా నడవాలని, తన పోలికలతో, తన బుద్ధితో, తన శక్తితో, తన జ్ఞానంతో నడిపించబడాలని దేవుడు ఎప్పుడు కూడా ఆశపడుతూ ఉన్నాడు. కానీ మనుషులు మనం ఏం చేశాము? మన యొక్క మార్గాలను చెరుపుకొని, మరి దేవుడు ఏర్పరిచినటువంటి మార్గాలను చెరుపుకొని మనము మన నీతిని, మన ఆలోచనల్ని, మన ఆశల్ని, మన కోరికల్ని ఆశ్రయిస్తూ మనకి లేని లక్షణాలు, మనవి కాని లక్షణాలు మనలోనికి స్వతంత్రించుకుని ముందుకు నడుస్తున్నాం. దేవుని యొక్క పోలికనంతటిని కూడా నాశనం చేస్తున్నాం. కాబట్టి దేవుడు అంతరంగాన్ని ఎంతో శుద్ధిగా పెట్టాడు. దాన్ని బట్టి నడుచుకునేలాగా, వాక్యముతో మన జీవితాలు కట్టుకునేలాగా ప్రార్థన చేద్దాం. ఈ బలహీనతలు మన ఎక్కడున్నా తీసివేద్దాం. ప్రార్థన చేద్దామా మరి?